Naragoni sir, are Krishnaiah గారు ఒక యూట్యూబ్ ఛానల్కి వారు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. వారు ఏమంటున్నారంటే, గతంలో బీసీ నాయకులు నారగోని కానీ, కాసాని జ్ఞానేశ్వర్ కానీ, దేవేందర్ గౌడ్ కానీ వీళ్ళు పార్టీలు పెట్టారు, కానీ అనుకున్నది సాధించలేకపోయారు. మరి ఇప్పుడు పార్టీ పెట్టినా ఏం ఉపయోగం లేదని వారు అంటున్నారు సార్. మరి మీ అభిప్రాయం చెప్పండి.
ఈ ప్రశ్న మీ ద్వారానే వింటున్నాను నేను. నారగోని వీళ్ళంతా పార్టీలు పెడితే ఏమి లాభం లేకుండా పోయింది, దానివల్ల ఫలితాలు లేనప్పుడు అన్నట్టుగా నేనెందుకు పెట్టాలి అన్నట్టుగా మాట్లాడినట్టుగా మీరే అంటున్నారు. మరి నేను ఇంతకుముందు చెప్పిందంతా కూడా అదే కదా. ఇంతకుముందు ఆర్ కృష్ణన్న కొత్త పార్టీ పెడతారా అని అంటే అసలు నాకు తెలిసినంత వరకు ఆయన కొత్త పార్టీ పెట్టడానికి అవకాశం లేదనే మీకు స్పష్టంగా, వివరంగా, సుదీర్ఘంగా నేను చెప్పటం జరిగింది నాకున్నటువంటి అనుభవాన్ని బట్టి. కాబట్టి వాళ్ళ నేను అనేది ఏంటనంటే, రాజకీయ పార్టీ పెడితే దాని ద్వారా ఫలితాలు వచ్చినాయా, అభివృద్ధి అయిందా, గెలిచిందా, గెలవలేదా అనేది వేరే విషయం. కానీ మనకు 50% బీసీలు ఉన్నారు, 93% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నాం. ఓట్లు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసుకొని చైతన్యం చేసి లక్షలాదిగా కదిలిస్తే మనకు ఓట్లు వేసుకుంటే మనం ఇంకా ఎవరిని అడగాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి అత్యున్నతమైనటువంటిది పకడ్బందీగా మనం మన చేతుల్లో ఉండి చేయగలిగే సిస్టము అదొకటే. రాజకీయ పార్టీ ద్వారానే అధికారంలోకి వస్తే అది మనం చేయటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ములాయం సింగ్ కానీ, లాలూ ప్రసాద్ కానీ, కరుణానిధి కానీ, స్టాలిన్ కానీ, మాయావతి కానీ ఇలాంటి వాళ్ళంతా రాజకీయ పార్టీలు పెట్టుకొని ప్రజలలోకి వెళ్ళి అధికారంలోకి వచ్చి ఆత్మస్థైర్యాన్ని కలిగించి పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. మేమంతా ఆ లక్ష్యంలో కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి, మనం ఇతరుల మీద ఆధారపడి దయాదాక్షిణ్యాల మీద ఉండటం ఎందుకు అనే లక్ష్యంతో పనిచేస్తున్నాము. కాకపోతే కొన్ని చోట్ల తొందరగా ఫలితాలు వస్తాయి, కొన్ని చోట్ల కఠినంగా ఉంటారు, కొన్ని చోట్ల చైతన్యం ఉండదు, బీసీ కులాల మధ్య అనైక్యత ఉంటుంది, ఒకరికొకరు పడదు, నమ్మకం కల్పించాలి ప్రజలకు. దాంట్లో ఉండటం వల్ల కొంత డిలే అవుతుంది. తెలంగాణలో కూడా ఇవాళ కాకపోయినా ఇంకా 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో బీసీలు ఖచ్చితంగా బలపడతారు, ఓట్లు వేసుకుంటారు. ఇప్పుడు రెడ్డి వర్గానికి, కమ్మ వర్గానికి ఓట్లు వేసిన వాళ్ళంతా ఇట్లనే ఇంకో 50 సంవత్సరాలు వేస్తారనే గ్యారంటీ ఏం లేదు. ఖచ్చితంగా మార్పులు వస్తుంది. మేము చేసేదంతా కూడా బలంగా మారటానికి అవకాశం ఉంది. కానీ మరి ఇప్పుడు బీసీ సంఘాలు లేకపోతే కుప్పలు కుప్పలుగా బీసీ సంఘాలు పెట్టుకొని రోజు మెమోరాండాలు ఇస్తున్నాయి, రోజు వాళ్ళ పోయి ప్రాధేయపడుతూ ఉన్నాయి, ఎన్నికలు రాగానే మాకు టికెట్లు ఇవ్వమని అడుగుతున్నాయి. దానివల్ల మాత్రం ఏం ఉపయోగం ఉంది? ఆ సంఘాలు అడిగితే మాత్రం ఎవరు టికెట్లు ఇస్తున్నారు? ఏమన్నా బీసీలు కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చిందా? రాజశేఖర రెడ్డి గారి పీరియడ్, అంతకుముందు ఉన్నటువంటి పీరియడ్లో మెమోరాండాలు ఇస్తూనే పోతున్నారు కదా. అప్పటి నుంచి 70, 50, 60 నుంచి సంవత్సరాల నుంచి మెమోరాండాలు ఇస్తూనే ఉన్నారు, బతిలాడుతూనే ఉన్నారు, దయదలవమని అడుగుతున్నారు. కానీ ఎవరు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇంకా రోజు రోజుకు తగ్గిపోతున్నాయి. ఒక రకంగా చూడాలి చెప్పాలి అని అంటే అసలు గతంలో ఇచ్చిన సీట్ల కంటే పివి నరసింహారావు కాలంలో కాంగ్రెస్ పార్టీలో కొంత ఎక్కువ టికెట్లు ఇచ్చినటువంటి చరిత్ర ఉంది. జగన్నాథరావు గారు, మాణిక్యాలరావు గారు, ఇంకా అనేక మంది, విఠలరావు గారు, వీళ్ళంతా ఎంపీలుగా, మల్లికార్జున గౌడ్, వీళ్ళంతా కూడా ఎంతోమంది చాలా బలమైన నాయకులు గెలుపొందినటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ రాను రాను బీసీ సంఘాలేమో మెమోరాండాల ద్వారా మేము ఉద్యమాల ద్వారా మేము ఇస్తున్నాం, మమ్మల్ని చూసి భయపడుతున్నాయి అని చెప్పుకుంటున్నారు. కానీ ఆడ ఉన్న సీట్లే పోతున్నాయి. ఇటువరకు బీసీలు గెలిచిన సీట్లన్నీ ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న రెడ్డి వర్గం కబ్జా చేసి అన్నీ గెలుస్తూ పోతున్నది. ఇటువరకు గెలిచిన సీట్లే లేకుండా పోయే పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ఏ తక్కువ ఇచ్చిందంటే బీఆర్ఎస్ కంటే కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా తక్కువ ఇచ్చింది. ఈ బీసీ సంఘాల యొక్క మొర, బీసీ సంఘాల యొక్క విజ్ఞప్తి వీళ్ళు చేస్తే మేం చేయబట్టే స్కాలర్షిప్లు వచ్చినాయి, మేం చేయబట్టే హాస్టళ్ళు వచ్చినాయి, మేం చేయబట్టే ఈ రాయితీలు వచ్చినాయి, బర్రె గొర్రె కమ్యూనిటీ హాళ్ళు వచ్చినాయి అని చెప్పుకునేటోళ్ళు వాళ్ళు అసలు మరి ఎమ్మెల్యే టికెట్లు ఎందుకు పెరగటం లేదు, ఎంపీ టికెట్లు ఎందుకు పెరగటం లేదు, మంత్రి పదవులు రెండే ఎందుకు రావటం జరిగింది? మరి ఇన్ని బీసీ సంఘాలు దాదాపు కుప్పలు కుప్పలుగా పోయి వాళ్ళను బ్రతిలాడుతూనే ఉన్నారు, వాళ్ళను ప్రాధేయపడుతూనే ఉన్నారు. ఎవరు పెంచినటువంటి పరిస్థితి లేదు. అంటే మెమోరండాల వల్ల ఇంకా అసలే ఉపయోగం లేదు. కనీసం మేమన్నా ప్రజలలోకి వెళ్ళి కాన్షీరామ్ గారు లేకపోతే అనేక మంది ప్రజలల్లోకి వెళ్ళి మనం ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, మనకు ప్రజానీకం ఉన్నారు, ఓట్లున్నాయి, మనం మన ప్రజల్ని తయారు చేసుకుందాము, చైతన్యం చేద్దాము అని చెప్పటం వల్లనన్నా కొంత ఆత్మగౌరవం, ఆత్మస్థైర్యము కొంత ఇవాళ కాకపోయినా రేపైనా అది ఫలించడానికి అవకాశం ఉంది. ఇది లాంగ్ టర్మ్లో ఉపయోగపడే ఉద్యమం. కానీ మనం పోయి బీసీ సంఘాల ద్వారా మెమోరాండాలు ఇచ్చి స్టేట్మెంట్లు, పత్రికలలో స్టేట్మెంట్లను చూసి ఏ ముఖ్యమంత్రి భయపడతాడు, ఏ పీసీసీ అధ్యక్షుడు భయపడుతున్నారు, ఏ కాంగ్రెస్ పార్టీ భయపడుతుంది, ఎవరు భయపడి ఎన్ని టికెట్లు ఇచ్చారు, ఎంత బడ్జెట్ పెంచారు? బడ్జెట్ మొన్న బీసీలకు చాలా తగ్గిపోయింది, పెంచాలి కదా. మరి బీసీ ఉద్యమాలు చేస్తుంటే చూసి పెంచాలి కదా. అవన్నీ ఏమీ లేవు, దానివల్ల కూడా ఏమి ఉపయోగం లేదు. ఓట్లు వేసుకునే పరిస్థితుల్లో ఇప్పుడు పార్టీ పెడితే కూడా ఇవాళ 2% వస్తుండొచ్చు, 3% వస్తుండొచ్చు, తర్వాత 5%, 6% అట్లా పెరగటానికి అవకాశం ఉంటుంది. రాను రాను పెరిగి ఏదో ఒక రోజు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లను తీసుకున్నటాన్ని వదిలేసేసి నాయకుల దగ్గరికి పోయి అడగటం ఎందుకు? ప్రజలను అడుగుదాము. బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పోయి అడిగి ఓటేయమని అడుక్కోవటం చాలా ఉపయోగం, గౌరవప్రదంగా ఉంటుంది. కానీ కనపడ్డ ముఖ్యమంత్రి దగ్గరికల్లా వెళ్ళి మమ్మల్ని కనికరించండి, దయదలచండి, మాకు టికెట్లు ఇవ్వండి, మాకు బడ్జెట్ ఇవ్వండి, బర్రె గొర్రె ఇవ్వండి అని అడిగితే అది నామోషిగా, ఎబ్బెట్టిగా ఉంది. ఆ పద్ధతి ఏం బాగుంది? అది చూడటానికి ఇన్ని సంవత్సరాలు ఒక్కొక్కరు ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాము. కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు వాళ్ళు చాలా ఇబ్బందికరంగా ఉండి ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. హనుమంతరావు గారు అప్పుడప్పుడు అందులో ఉండి అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉంటారు, మదియాస్కి వ్యక్తం చేస్తూ ఉంటాడు. వాళ్ళు అసలు అక్కడున్న వాతావరణానికి వాళ్ళే తట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇదేంది అని, కాకపోతే వాళ్ళు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి కక్కలేక మింగలేక ఇబ్బందులను భరిస్తూ అవమానాలను భరిస్తూ అందులో ఇక ఉన్నాం, మేము కాంగ్రెస్లో ఉన్నాం కాబట్టి ఇందులో నుంచి బయటికి పోతే ఇక మళ్ళీ ఈ మాత్రం కూడా ఉండదు అని సర్దుకుంటూ సర్దుబాటు చేసుకుంటూ అందులో ఒకసారి కోపం ఉన్నట్టు ఒకసారి అణిగిమణిగి ఉన్నట్టు ఇవన్నీ అందులో ఉన్న బీసీ నాయకత్వం అంతా తలమునకలయ్యి మొత్తం ఏంటంటే పిల్లి మొగ్గలు వేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాము. పార్టీలలో ఉన్న బీసీ నాయకులకు స్వేచ్ఛ లేదు, అందులో వాళ్ళు ఏమి సాధించలేని పరిస్థితుల్లో ఉన్నారు. బయట ఉన్న బీసీ సంఘాలు ఒక 10 మందిని తీసుకొని పోయి మెమోరాండం వేసి ఒక రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టి మేము మాకు ఇవ్వకపోతే మీ అంతు చూస్తాము, మీకు ఓడిస్తాము, ఖబర్దార్ ఇది అది అని హెచ్చరికలు జారీ చేస్తారు. ఎన్నికలు రాగానే సైలెంట్ అయిపోతారు. బీసీ సంఘాలలో పనిచేసే వాళ్ళందరూ ఎన్నికలు రాగానే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీలోకి వెళ్ళిపోతారు. ఒక బీసీ సంఘంలో కాంగ్రెస్ బీసీ ఉన్నాడు, బీఆర్ఎస్ బీసీ ఉన్నాడు, బీజేపీ బీసీ ఉన్నాడు, అందరు బీసీలు అందరూ పార్టీలకు అతీతంగా వచ్చి ఒక బీసీ సంఘంలో పనిచేస్తారు. ఎలక్షన్లు రాగానే అందరు ఎవరి పార్టీల గూటిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. బీసీ సంఘం ఉండదు. ఎన్నికల సమయంలో బీసీ సంఘం అనేది ఉండదు. ఇక అది మళ్ళీ గెలిచి ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ అన్ని పార్టీలలో ఉండి ఉన్న బీసీ నాయకులంతా ఒక దగ్గరికి వచ్చి మళ్ళీ వాయిస్ ఇచ్చి మనకు అన్యాయం జరిగింది, వీళ్ళు ఇట్లా చేశారు, వాళ్ళు అట్లా చేశారు, మోసం చేసిండ్రు, అంత ఆ వర్గమే అంత ఈ వర్గమే, వాళ్ళే పరిపాలిస్తున్నారు, మనమంతా అన్యాయం జరిగిందని మళ్ళీ దుఃఖము, ఏడుపులు, తూడుపులు, మళ్ళీ బాధలు ఇవన్నీ చెప్పుకొని మళ్ళీ ఒక స్టేట్మెంట్లు ఇస్తూ పోతుంటారు. అంతా అసలు అది అసలు చూస్తేనేమో బలంగా ఉన్నట్టుగా ఉంటారు, బలమైన నాయకులు ఉంటారు. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పార్టీలు పెట్టకుండా బీసీ సంఘం వల్ల ఏం ఉపయోగం ఉంది? చేతగాని వాళ్ళలాగా, మనం ఏమి చేయలేని వాళ్ళలాగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి వీళ్ళంతానేమో కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజలలోకి వెళ్ళి ప్రజల్ని వాళ్ళను విజ్ఞప్తి చేసి ప్రజలను మచ్చిక చేసుకొని బీసీలను మచ్చిక చేసుకొని ఓట్లేసుకొని వాళ్ళు అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వీళ్ళు పోయి బీసీ సంఘాలంతా రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి అడుక్కుంటున్నారు. రెడ్డి వర్గం అంతా, కమ్మ వర్గము, అగ్రకులాల వర్గాలు అన్నీ ప్రజల దగ్గరికి పోయి అడుక్కుంటున్నారు, ఓట్లు అడుక్కుంటున్నారు, వాళ్ళు ప్రజల చుట్టూ తిరుగుతున్నారు, అధికారాన్ని చేజెక్కించుకుంటున్నారు. అధికారం వచ్చిన తర్వాత వీళ్ళు పోయి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నారు, ప్రజల దగ్గరికి పోయి ఓట్లు వేయటానికి బదులుగా నాయకుల దగ్గరికి పోయి ప్రాధేయపడటానికి పోతున్నారు. కానీ ప్రాధేయపడ్డా ఏమన్నా ఉపయోగం ఉందా? ఎవరన్నా ఇస్తున్నారా? ఉన్నాయే తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మార్గం మాత్రం ఏం బాగుంది? ఆర్ కృష్ణన్న గారు పార్టీల వల్ల ఉపయోగం లేదు అని చెప్పిండు అనుకుందాం, మరి వేరే మార్గమైనా ఏదన్నా బాగుందా?
ఏం బాగలేదు. అది ఇంకా నామోషిగా ఎబ్బెట్టుగా ఉన్నటువంటి పరిస్థితే. కృష్ణన్న గారికి కూడా అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఆయన టీడీపీకి పోయాడు, అదేవిధంగా కాంగ్రెస్లో పోయాడు, వైసీపీకి పోయిండు. అక్కడ ఏ గౌరవం ఉంటుంది, ఎట్లా ఉంటుంది, ఈయన నిర్ణయాలు, ఈయన చెప్పే విషయాలకు ఎంత విలువ ఉంటుంది, ఎవరన్నా పట్టించుకుంటారా అనేది ఆర్ కృష్ణన్నకు కూడా అర్థమయ్యే ఉంటుంది. కానీ అక్కడ మాత్రం ఏం బాగుంటుంది? ఇంతో అంత పెట్టుకుంటే ఆత్మగౌరవంతో ఇలా కాకపోయినా రేపైనా గెలుస్తాము. ఇవాళ రాకపోవచ్చు, కాకపోతే అందుకనే పార్టీ పెట్టుకోవటం అనేదే ముఖ్యము, సొంత కాళ్ళ మీద నిలబడటమే ముఖ్యం, మన జనం ఓట్లు వేయించుకోవటానికే మనం పనిచేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.